నమస్తే చిచాస్, అందరు ఎట్లున్నారు? మంచిగున్నారు? నేనైతే మస్తున్నా అబ్బా. ఇలా ఖత్తర్లో మన పాత అబునాకలకైతే పోతున్నాం, పాత క్యాంపుకి ఇది. నేను ఇప్పుడు 2020లో వచ్చినంటే ఇప్పుడు 2025, 5 ఇయర్స్ అవుతుంది ఆల్మోస్ట్ క్యాంపు చేంజ్ అయ్యి ఖత్తర్లో. ఇది అబునాకల లొకేషన్. ఇది క్యాంపు బాగా మిస్ అవుతున్నా అబ్బా. ఎందుకంటే మేము ఇప్పుడు బయట ఏం చేసేది గవర్నమెంట్ సైడ్ కాబట్టి మాకు అక్కడికి ట్రాన్స్ఫర్ చేసిండ్రు డైరెక్ట్ బర్వాకి. అట్లా అని చెప్పేసి కొంచెం చిన్న పని మీద దోస్తుగాని కలవనీకి అయితే పోయిండే క్యాంపుకి అయితే. పోయేలోపు మనోడు మంచిగా చికెన్ మటన్ ఇట్లా మంచిగా మంచిగా ఒక పూట తినేసి మంచిగా ఎంజాయ్ అయితే చేసినాము. ఇదేనా మా క్యాంపులు మొత్తం మరి డిఫరెంట్గా వేసిర్రు మొత్తం. ఇక్కడ కలర్లు ప్రతి ఒక్క బిల్డింగ్కి ఒక్కొక్క కలర్ లెక్క ఉన్నది. చూస్తే లేక లేక చూస్తే పోయినందుకు మస్తు అనిపించింది. అంత కొత్త కొత్త అనిపించింది. నిజంగా ఇది ఖత్తరేనా అనిపించింది, అట్లా అనిపించింది. ఇక తిన్న ఫ్రెండ్స్ మాట్లాడినా కొంచెం మంచిగా చిల్ అయినాం అందరం కలిసి. ఇక మంచిగా ఏరియా మొత్తం తిరిగినాము. తిరిగిన తర్వాత ఇక డైరెక్ట్గా కొంచెం పని అయితే అయిపోయింది. డైరెక్ట్ రిటర్న్ అయితే బర్వాకి వచ్చేసినాం. ఇక బర్వా లేబర్ క్యాంప్లలో ఈ లేబర్ క్యాంపులు మొత్తం ఇట్లా ఉంటాయి అబ్బా, మీకు అనిపిస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ చూపిస్తాం. లేబర్ క్యాంపులలో మొత్తం ప్రతి లేబర్లకు సంబంధించిన క్యాంపులు మొత్తం ఈనే ఉంటాయి మొత్తం. అట్లా అని చెప్పి పని అయిపోయిన డైరెక్ట్గా మా క్యాంప్కి అయితే వచ్చేసిన. మా ప్రజెంట్ ఉన్న క్యాంప్కి అయితే లేబర్ సిటీ బర్వా ఇట్లా ఉంటుంది అబ్బా. బయట వాళ్ళ మొత్తం లొకేషన్ సెక్యూరిటీ దగ్గర చెకింగ్ చేసుకొని డైరెక్ట్గా బండి మీద డైరెక్ట్ లోపలికి అయితే వెళ్ళిపోయినాము చెకింగ్ చేసుకొని. ఇదేనబ్బా, మరిన్ని అప్డేట్ కోసం subscribe, like, share and comment. Bye bye చిచాస్.